కుట్టి జీవన అక్కడ కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడికి జ్యోతి వచ్చి, కుట్టి ఇదిగో నీకోసమే ఈ మధ్య లేటెస్ట్గా వచ్చిన శారీ తీశాను, నీ పెళ్లి చూపుల్లో కట్టుకుంటావని నీకోసమే తీసుకువచ్చాను కుట్టి, తీసుకో ఎలా ఉంది చెప్పు అని చెప్పి జ్యోతి అయితే కుట్టికి ఆ శారీ ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జీవన అయితే చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. నాకు దీనికి పోలికేముంది, దాన్ని కూడా ఈ ఇంట్లో మనిషిలాగానే సొంత కూతురులాగానే చూసుకుంటున్నావు కదమ్మా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పద్మమ్మ వచ్చి, బిడ్డ ఇదిగో బిడ్డ ఈ రంగు నీకు మంచిగా ఉంటుందని చెప్పి ఈ రంగు తీసుకొని వచ్చాను, ఈ లంగావోణి కట్టుకో బిడ్డ చాలా బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోతమ్మ కూడా తీసుకువచ్చిందా అని చెప్పి పద్మమ్మ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇదివరకు కూడా ఈ బట్టల వల్లనే మన ముగ్గురు మధ్య ఘర్షణ వచ్చింది. ఇక నేనేం చేయలేను, మీ ఇష్టం అమ్మ, మీరేం చెప్తే నేను అదే కట్టుకుంటాను అని చెప్పి కుట్టి అంటూ ఉంటుంది. అది విని పద్మమ్మ అయితే, ఏంది జ్యోతమ్మ నువ్వు కూడా తీసుకొచ్చినావా, సరేలే బిడ్డకి ఏది నచ్చితే అదే కట్టుకుంటుంది, బిడ్డ చెప్పు నువ్వే, జ్యోతమ్మ ఇచ్చింది కట్టుకుంటావా నేను ఇచ్చింది కట్టుకుంటావా అని చెప్పి పద్మమ్మ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు జ్యోతి కూడా చెప్పు కుట్టి నువ్వే చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆపు జ్యోతమ్మ, మీ ఇద్దరి మధ్య నన్ను దూర్చకండి, మీరే ఏదో ఒకటి నిర్ణయించుకొని నాకేదో ఒకటి ఇవ్వండి, మీ ఇద్దరి మధ్య నేను దూరనమ్ము అని చెప్పి కుట్టి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది, సరేలే పద్మమ్మ, నేను తీసిన చీర కన్నా నువ్వు తీసిన చీరనే చాలా మంచిది, ఎందుకంటే నువ్వు కుట్టికి ఏ రంగు బాగుంటుందో అని సెలెక్ట్ చేసి మరీ తీసుకువచ్చావు కదా కుట్టి, నువ్వు పద్మమ్మ తీసుకువచ్చిన చీరనే కట్టుకో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జీవన అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కుట్టి అయితే తన మనసులో ఎలా అనుకుంటూ ఉంటుంది, నాకు తెలుసు జ్యోతమ్మ, నువ్వు ఇంకొకరిని బాధ పెట్టవు జ్యోతమ్మ, నువ్వు ఇంకొకరిని బాధ పెట్టే పనే చేయవు, అందుకే అమ్మని బాధ పెట్టడం ఎందుకని నువ్వు తెచ్చిన చీర కట్టుకోకుండా అమ్మ తెచ్చిన చీరను కట్టుకునేలా చేస్తున్నావు జ్యోతమ్మ, నువ్వెంత మంచిదానివి జ్యోతమ్మ అని చెప్పి కుట్టి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని పద్మమ్మ కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.